పుట్టి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. వంద సంవత్సరాలు నడుస్తున్నాయి. ఈ వంద సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఎన్నో పోరాటాలు చేసి సమాజంలో ఉన్నటువంటి ఈ కులమతాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని చేసింది. ఇవాళ ప్రపంచంలో ఈ దేశంలో ఈ వంద సంవత్సరాల్లో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, కొన్ని రాజకీయ పార్టీలు చచ్చినాయి. ఆ గతించిన పార్టీలు సుమారు మన దేశంలోనే నాలుగు వందల మంది ఉంటాయని ఈ మధ్య ఒక పరిశోధకుడు రాశారు. ప్రాంతీయ పార్టీలు కానీ పెద్ద పార్టీలు కానీ. కానీ ఎంపీ సీట్లు తక్కువ ఉన్నా ఎమ్మెల్యే సీట్ల మన రాష్ట్రం లాంటి చోట ఒక్కటి లేకపోయినా దేశంలో నేటికి పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం, యువకుల కోసం, మహిళల కోసం పోరాడుతూ వంద సంవత్సరాల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు దొర్లుతున్నటువంటి మొనగాడు పార్టీ ఏదన్నా ఉన్నది అంటే అది మన సిపిఐ అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్ని చెప్పినా ఏమి చేసినా అంతిమ విజయం కమ్యూనిస్టు పార్టీదే. ఎందుకని ఈ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసం తపించే పార్టీ. ఈ పార్టీలో కులపిచ్చున్నోళ్ళు మతపిచ్చున్నోళ్ళు స్థానం లేదు, వాళ్ళు నాయకులుగా కొనసాగలేరు. కాబట్టి మనం పోదాం. ఈ యొక్క మహబూబ్ నగర్ ఏరియాలో కమ్యూనిస్ట్ పార్టీకి ఇళ్ల స్థలాలు కూడా త్వరితగతిన రాయండి, సచివాలయంలో ఇవ్వండి. టౌన్ అంతా కూడా రాశారు. ఈ మహాసభల స్ఫూర్తితోటి ఎన్నికవబోయేటటువంటి నూతన కమిటీ ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరి శారదా ముఖర్జీ గారు అప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఉంటాం. అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి శారదా కాలనీని మరి ఇరవై ఇరవై ముప్పై రెండు లైన్లుగా పన్నెండు వందల ఇళ్లతోటి దాన్ని నిర్మించారు. నిర్మించిన కాడి నుంచి కూడా సిపిఐగా ఆ ప్రాంత అభివృద్ధి కోసం మనం మాట్లాడుతూనే ఉన్నాం, పోట్లాడుతూనే ఉన్నాం. దాని ఫలితంగా మరి ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు కూడా చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా చెట్లు సిపిఐ వేసిన చెట్లుగానే ఆ ప్రాంత ప్రజలు చెప్తారు. వీటన్నిటితో పాటు మరి పోస్ట్ ఆఫీసు అక్కడ నిర్మించాలని, అట్లాగే ఆ ప్రాంతంలో పోస్ట్ ఆఫీస్ కూడా తేగలిగాం.